కూరగా పనిచేసి ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద. ఏమండి కూరలో ఉల్లిపాయలు అమ్మేస్తున్నామండి. మన పాలకొల్లు సంతలో కూరలో ఉల్లిపాయలు అమ్మేస్తున్నామండి. ఐదు కేజీ వంద. ఉల్లిపాయలు చూడండి రా బాబు, నెంబర్ వన్, ఐదు కేజీ వంద.
మన భారతదేశంలోని పల్లెటూరులో జరిగే సంతలకి ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే సంత అంటే మనకు కావలసిన నిత్యావసర వస్తువులన్నీ లభించే ప్రదేశం అని అర్థమండి. పూర్వకాలంలో సంతల్లో వస్తు మార్పిడి పద్ధతి అనేది ఉండేదండి. సంత అంటే గనక నాలుగైదు గ్రామాలకు కలిపి వారానికి ఒక రోజు నిర్వహించేటువంటి అందమైన సంత అండి. ఇది ప్రస్తుత కాలంలో చాలా మటుకి కనుమరుగయ్యాయండి. అలాంటి సంతల్లో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పాలకొల్లు సంత అతిపెద్ద సంత అండి. ఈ సంత పూర్వకాలం నుండి Koti Rupayala Santa అని పేరు గలదండి. ఈ సంతలో దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదండి. అలాంటి సంత ప్రస్తుత కాలంలో ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది ఈ వీడియో రూపంలో చూద్దామండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ రోజు పాలకొల్లులో జరిగేటువంటి అందమైన సంత ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ yvsvlog. ఈ రోజు భారతదేశంలోని పల్లెటూర్లు అనేవి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. ఎందుకంటే పల్లెటూర్లు అనగానే అందమైన సంతలు, అందమైన వాతావరణం. ఎక్కడైనా ఏ సంతలో అయినా కొనాలన్నా అక్కడ కనిపించేటువంటి చిన్న వస్తువుల దగ్గర నుంచి పెద్ద పెద్ద వస్తువులన్నీ సంతల్లోనే అమ్మేవారండి. అలాంటి సంతల్లో ఒక ప్రత్యేకమైన సంత మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పాలకొల్లు సంత అండి. ఇది నూట యాభై సంవత్సరాల పైబడి ఉన్నటువంటి అద్భుతమైన సంత అండి. ఈ సంత ఎలా ఉంది, ఈ సంతకు సంబంధించిన ఫుల్ వీడియో అనేది ఇక్కడ చూడొచ్చండి. ఇక్కడ అమ్మేటువంటి వస్తువులు ఎలా ఉంటాయో కూడా ఈ వీడియో రూపంలో చూద్దామండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం సంత లోపలికి ఎంటర్ అవ్వడం జరిగిందండి. సంతలో ప్రతి చోట ఎక్కడ చూసినా సరే కాయగూరల షాప్ అనేది కనిపిస్తుందండి. ఎక్కడ తాజా తాజాగా ఉండేటువంటి కాయగూరలు అనేవి కనిపిస్తున్నాయి. ఒక పక్కన కొనుక్కుని వెళ్తూనే ఉన్నారండి. అంటే మేము మధ్యాహ్నం మూడు మూడున్నర టయానికి వచ్చేటప్పటికి ఇక్కడ నూట యాభై షాపులు పైగా ఉన్నటువంటి షాపులు అండి. ఇక్కడ పాత బెల్లంతో సహా అన్నీ అమ్ముతున్నారండి. అంటే మనకి నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో కాయగూరల దగ్గర నుంచి ఫ్రూట్స్ వరకు, అలాగే మన ఇంట్లో వాడేటువంటి స్నాక్స్ కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుందండి. దీనికి సంబంధించినటువంటి మొత్తం డీటెయిల్స్ అని ఈ వీడియో రూపంలో మీ అందరి ముందుకు తీసుకొస్తున్నానండి. అదేనండి మన పాలకొల్లులో జరిగేటువంటి శనివారం సంత. ఆ సంత అనేది ఎలా ఉంటుందో ఇక్కడ చూసేటువంటి ప్రతి సీన్లోనూ మీకు కనిపిస్తుందన్నమాట.
మన నిత్యావసర వస్తువుల్లో చేపలు కూడా ఒకటండి. అలాంటి చేపల్లో ఎండి చేపలు అమ్మడం కూడా ఈ పాలకొల్లు సంతే స్పెషాలిటీ అండి. ఇక్కడ ముప్పై రకాల ఎండి చేపలను అమ్ముతున్నారండి. అంటే ఆ, ఎండు రొయ్యలని, అలాగే కట్టె బరుగులని ప్రతిదీ ఎండబెట్టినటువంటి, అంటే ఉప్పులో నానబెట్టి వాటిని ఎండబెట్టుకుని తీసుకొస్తారండి. అలాంటి మార్కెట్ చేసేటువంటి ఎలా ఉందో ఒకసారి చూడండి ఇక్కడ.
ఎంతకాలం నుంచి చేస్తున్నారండి?
మేము ముప్పై సంవత్సరాలు చేస్తాం.
ముప్పై సంవత్సరాల నుంచి అండి. ఎన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ?
ఉంటాయండి ముప్పై ముప్పై ఐదు రకాలు ఉంటాయి.
ముప్పై ఐదు రకాలండి. అన్నీ హోల్సేల్ రేట్ అండి?
హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది.
రిటైల్ కూడా ఉంటుందండి. ఇందులో పండుగ ఏదండి మామూలుగా?
ఈ చేప అయితే అదే అండి.
ఇదండి. ఆహా.
మరి
ఇక్కడ చాలా రకాలు ఉన్నాయండి మొత్తం.
చాలా రకాలు ఉంటాయి.
ఎక్కడి నుంచి తెప్పిస్తారండి మీరు?
ఈ వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, అంతర్వేది.
వైజాగ్ నుంచి. ఆహా. మీరు ప్రతిరోజు వేస్తారండి? ఒక శనివారం ఒకటి?
ఇక్కడైతే శనివారం అండి, ఇంకా వేరే మార్కెట్లు ఉంటాయి.
ఎక్కడండి ఇది?
పెనుగొండ, ఇంకా వల్లూరు,
పెనుగొండండి. మీది ఏ ఊరండి?
మాది మార్కెట్.
మాటేరండి.
పాలకొల్లు సంత అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉందండి. ప్రస్తుత కాలంలో ఈ సంత పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ నిత్యావసర వస్తువులు ఎలా అమ్మకానికి ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమందిని అడిగి తెలుసుకుందామండి.
సంతలు పోవటం గల కారణం ఏంటంటే కరోనా వచ్చిన కానీ ప్రతి ఒక్కరు ఒక ఆటో కొనుక్కుంటాం, పొద్దున్నే లేచి గుమ్మాల ముందుకు వెళ్ళిపోయి వాళ్ళే అమ్ముతున్నారండి, ఊర్లోకి వెళ్ళిపోయి.
మొబైల్ మార్కెటింగ్.
ఇవాళ సంత శనివారమా, ఈ చుట్టుపక్కల ఆటోలు తిరుగుతూనే ఉంటాయి, సంతలోకి ఎవరు వస్తారు?
అదండి అదండి.
అందుకని సంతలు పడిపోయినాయి. పైగా వాళ్ళు ఏంటంటే ఖాతాలు ఏర్పడిపోయినాయి వాళ్ళకి.
అదండి అదండి.
ఒకవేళ డబ్బులు లేవనుకో మళ్ళీ వారం అమ్మా మళ్ళీ వచ్చినప్పుడు ఇవ్వండి అంటున్నారు. సంతలో కంటే డబ్బు రావాలి. అందుకని సంతల వ్యవస్థ పోయిందమ్మా, సంతలు లేవు.
ఓకే. అదే
సంతలు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే కష్టపడవలసిందే.
అదండి
ఇది పరిస్థితి. ఇదిగో పాలకొల్లు సంత అంటే మీకు తెలియదు ఏముంది, ఎంత ఖాళీ ఉందో చూడండి.
అదండి అదే.
ఇదండి పరిస్థితి.
Okay sir.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ మార్కెట్లో కనిపించేటువంటి ప్రతి కాయగూర తాజా తాజాగా కనిపిస్తున్నాయండి. బెండకాయలు కానీ టమాటాలు కానీ ఇక్కడ కనిపించే ప్రతి కాయగూర తాజాగా ఉన్నాయండి. అంటే ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి కాయగూరలు రైతుల దగ్గర నుంచి కొనుక్కుని వచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుందండి. ఈ సంత అనేది Koti Rupayala Santa అని చెప్తూ ఉంటారండి. ఆ Koti Rupayala Santa అంటే కనుక కిలోమీటర్న్నర జరిగేటువంటి అందమైన సంత అండి. ఈ సంత సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ పన్నెండింటి వరకు జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఉండేటువంటి సంత అండి. ఈ సంతలో తాజాగా ఉండేటువంటి కాయగూరలే కాకుండా అక్కడ ఉండేటువంటి ఉల్లిపాయలు కూడా చాలా తక్కువగా లభిస్తాయండి. అయితే సాయంత్రం అయ్యేటప్పుడు ఇక్కడ జనాలు అనేది ఎక్కువగా ఉంటారు. ఇక్కడ కనిపించే కాయగూరలు అనేవి మీకు కనిపించాలనే ఉద్దేశంతో మేము మధ్యాహ్నం వచ్చి షూట్ చేయడం జరిగిందండి. ఇక్కడ చూడండి, ప్రతి కాయగూరలు ఎలా ఉన్నాయి. ఇక్కడ కనిపించే కూరగాయలు, అందులో కాకరకాయలు చూస్తే కనుక చాలా ముద్దొస్తుందండి. ఎందుకంటే చాలా మంది కాకరకాయ అంటే చాలా భయపడుతుంటారు. కానీ ఆ కాకరకాయ చేదుగా ఉన్నప్పటికీ దాని టేస్టే వేరండి.
మీ పేరు సార్?
నా పేరు ఏడుకొండలండి.
ఏడుకొండల గారు నమస్కారం సార్. ఈ సంత ఎంతకాలం నుంచి జరుగుతుందండి?
ఇది వంద సంవత్సరం పైనుంచే జరుగుతుందండి సంత, పైనుంచేనండి.
వంద సంవత్సరాల నుంచి పైన. ఏ,
అంటే ఈ కరోనా వచ్చాక పోయిందండి సంత.
ఏ,
అంటే ఈ వరకు ఆటోలు యాండి తిరిగి కాదండి, ఇప్పుడు ఇంటింటికి ఆటోలు తిరిగేసండి సంత కదా పాడైపోయిందండి.
ఏ. ఓకే అండి.
అసలు అది కోట్ల మీద సంత అండి ఇది.
హోటల్ మీద.
ఆ కోట్ల మీదేనండి.
ఏహే,
ఆ దూల మార్కెట్, దూల మార్కెట్ అండి, డైలీ మార్కెట్, డైలీ మార్కెట్.
ఏ.
అసలు సంత అంటే ఒక రకంగా ఉండేదండి.
అదండి అదే.
ఈ కరోనా వచ్చాక సంత ఎలాగ అయిపోయిందండి.
ఆహా.
సంత కూడా ఇప్పుడు నైటే జరుగుతుందండి, పొద్దున మాటలు ఏం జరుగుతలేదండి, నైటే జరుగుతుందండి.
ఆహా. నైట్ ఎక్కువ జరుగుతుందండి. ఆహా.
ఆరింటి కాడి నుంచి అండి సాయంత్రం పావుతుకు పన్నెండు దాకా జరుగుతుందండి సంత అండి.
ఆహా.
సినిమా వెళ్ళి చూసి వచ్చే వాళ్ళు కూడా సంత చేస్తూ ఉంటారండి సంత.
ఓకే.
మేము ఇంటికి వెళ్ళినప్పటికీ టైం మూడు అవుతుందండి.
ఆహా. నైట్.
మాది మాది ఆసంట అండి మాది.
ఆహా. ఆ సంత అండి.
వీళ్ళందరూ కూడా ఆసంట వాళ్ళేనండి.
ఆ సంత నుంచి వచ్చారండి. మరి మార్నింగ్ ఎన్నింటికి వచ్చారండి ఇక్కడికి?
నాలుగింటికి వస్తామండి, తెల్లగట్టు నాలుగింటికి వస్తామండి.
నాలుగింటికి వస్తారండి. నైట్ మూడింటి వరకు ఉంటారు.
నాలుగింటికి వస్తాం అన్న నైట్ మూడింటి దాకా ఇంటికి వెళ్ళి మూడు అవుతుంది అండి, రెండింటికి కడతామండి.
ఆహా.
రెండు పన్నెండున్నర దాకా సాగుతూనే ఉంటుంది సంత అండి.
ఈ సంత శనివారం సంత అండి ఇది.
శనివారం సంత అండి, ఒక శనివారం ఏమైనా జరుగుతుందండి.
ఆహా. ఓకే అండి. ఎన్ని షాపులు ఉంటాయంటారు ఇక్కడ?
దగ్గర దగ్గరికి ఉంటాయండి, మూడు వందల షాపులు ఉంటాయండి ఉంటాయండి.
మూడు వందల షాపులు ఉంటాయండి. ఓకే, అదే మామూలుగా చెప్పాలంటే ఇండియాలోనే పెద్ద స- సంత ఇది.
సంతేనండి.
ఏ,
అంటే ఇది చాలా మంది ఈ ఎండ జడిసిన దుకాణంలో చాలా మంది కూడా వేస్తలేదండి.
ఏ, ఎండకి ఏ,
ఈ ఎండ భయపడండి దగ్గర దగ్గరికి ఓ డెబ్బై మంది దుకాణాలు వేస్తలేదండి.
ఏ, అదే
సంత మాత్రం బాగా జరుగుతుందండి ఇక్కడ.
ఓకే సార్.
రేట్లు తక్కువ ఉంటాయండి, క్వాలిటీ ఉంటది. మనకి ఏ క్వాలిటీగా ఆ క్వాలిటీ ఉంటదండి.
ఏ.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆకుకూరలు అనేవి ఎలా కనిపిస్తున్నాయి. ఇక్కడ గోంగూర అనేది ఒక ప్రత్యేకత అండి. అంటే ఆంధ్రులకి గోంగూర పెట్టింది పేరండి. అలాగే పాలకొల్లులో జరిగేటువంటి సంతలో ప్రతిదీ క్వాలిటీగా ఉంటుందండి. ఒక పక్కన ఆవులతో ఉన్నప్పటికీ కూడా ఆ సంత అంతా చూస్తే కనుక ఉల్లిపాయలతోని కాయగూరలతోని ఎక్కువగా కనిపిస్తుందండి. ఇక్కడ ప్రతిదీ క్వాలిటీగా కనిపించాలని అక్కడ చాలా మంది క్వాలిటీగా చూస్తున్నారండి. అలాగే ఈ సంతలో ఉండేటువంటి ప్రతి విషయము ఒక అద్భుతంగానే చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న కాయగూరల షాపులు ఒకటి రెండు కాదండి, ఏకంగా మూడు వందల షాపులు పైగానే ఉన్నాయండి. ఇక్కడ ఒక నిత్యావసర వస్తువులు అమ్మేటువంటి ఒక అందమైన దుకాణంగా చెప్పవచ్చండి. అలాగే సంతలు అనేవి భారతదేశంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. అలాంటి సంతల్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి మన మీదే ఆధారపడి ఉంటుందండి. అలాంటి సంతలు ఇంకా ముందుకెళ్ళేటప్పటికి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, తాజాగా కనిపించే కాయగూరలన్నీ ఎలా కనిపిస్తున్నాయో. అలాగే ఇక్కడ అల్లంతో పాటు ఎల్లుల్లిపాయలు కూడా అమ్ముతున్నారండి. ఎందుకంటే ఎండాకాలం ఉంది కాబట్టి ఈ ఎండాకాలంలో ఆవకాయ పచ్చడి అనేది పెట్టుకోవడానికి ఎల్లుల్లిపాయలు కానీ బాగా ఉపయోగపడతాయనే ఉద్దేశంతో అమ్ముతున్నారండి. అలాగే ఇంకా ముందుకెళ్ళేటప్పటికి సంత అనేది ఎలా కనిపిస్తుందో ఒకసారి చూడండి, నిమ్మకాయలతో సహా.
ఐదు కేజీలు వందండి. కూరగా పనిచేసి ఉల్లిపాయలు ఐదు కేజీలు వంద. ఏమండి కూరలో ఉల్లిపాయలు అమ్మేస్తున్నామండి. మన పాలకొల్లు సంతలో కూరలో ఉల్లిపాయలు అమ్మేస్తున్నామండి. ఐదు కేజీ వంద. ఉల్లిపాయలు చూడండి రా బాబు, నెంబర్ వన్. ఐదు కేజీ వంద ఉల్లిపాయలు, ఐదు కేజీలు వంద. ఏమన్నా ఏమన్నా ఐదు కేజీ వేస్తానండి వంద. బాగున్నారండి. డబ్బులు లేకపోతే అడగండి, డబ్బులు లేకపోతే అడగండి. ఐదు కేజీలు వంద, ఐదు కేజీలు వంద.
ఈ పాలకొల్లులో జరిగేటువంటి సంతలో చాలామంది చిరు వ్యాపారస్తులందరూ వాళ్ళ కాయగూరల వ్యాపారాన్ని ఆ లాభం వచ్చినా నష్టం వచ్చినా సరే ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఇలా చేస్తూనే ఉంటారండి. ప్రతి శనివారము ఇక్కడ సంతలో ఈ కాయగూరలు అమ్మడానికి వస్తూ ఉంటారండి. లాభాలతో పని లేకపోయినా వాళ్ళ కష్టాలను ఎదుర్కొంటూనే ఉన్నారన్నమాట. కరోనా టైం నుంచి వాళ్ళ పరిస్థితులు అనేవి మారిపోయినాయండి. ఎందుకంటే రైతుల దగ్గర నుంచి కొన్నప్పుడు కూడా బయటకు వచ్చేటప్పటికి మార్కెట్ అనేది లేకపోవడంతో ఎంత కొన్నా సరే తక్కువగానే ఉందని చెప్పాలండి. అలాంటి అందమైనటువంటి సంతలనేవి ప్రస్తుత కాలంలో ఎలా కనిపిస్తున్నాయో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, సంతలో మనకు కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ తీసుకుని ఇలా సంచిలో కావాల్సిన వస్తువులన్నీ కాయగూరలన్నీ తీసుకుంటూ ఉంటారండి. ఇలా కాయగూరలు తీసుకునే అన్ని ఇంటికి పట్టుకెళ్ళి ఆ వాళ్ళకి కావాల్సిన వంటలు వండుకుంటూ ఉంటారు. అలాంటి సంతలే మన పల్లెటూరులో జరిగేటువంటి అందమైన సంత అండి.
ఎంతకాలం నుంచి చేస్తున్నారండి సంత?
నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
నాలుగు సంవత్సరాల నుంచి అండి.
నలభై
ఇది ఎంతకాలం నుంచి ఉందండి సంత అండి? ఈ సంత చిన్నప్పుడు అంటే ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటుందండి.
అంతా చిన్నప్పటి నుంచి ఉంది. అరవై వంద సంవత్సరాలు సరిపోయింది.
ఆహా. ఆ, సాయంత్రం అయితే ఎలా ఉంటుందండి సంత ఇది?
సాయంకాలం ఎక్కువగా ఉంటుంది మార్కెట్, రద్దీగా ఉంటుంది.
సాయంత్రం ఆహా, ఎక్కువ మంది వస్తారండి.
ఓకే.
ఇదివరకు palakollu సంత అంటే చుట్టుపక్కల విలేజ్ అందరూ వచ్చి వాటి సంత మార్కెట్ చేసేవారండి.
ఆ,
ఇప్పుడు ఈ మార్కెట్ ఈ కరోనా వచ్చిన తర్వాత మొత్తం ఇది అయిపోయిందండి. దాని గురించి ఏంటంటే రోడ్ షో అయిపోయింది వ్యాపారం. ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడం వల్ల షాప్ లో సంత మొత్తం అమ్మ అమ్మకాలు లేవండి అసలు.
ఆ,
వ్యాపారాలు మొత్తం చాలా ఇది అయిపోయిందండి వ్యాపారాలు. ఇదివరకు వ్యాపారాలు ఇప్పుడు లేవండి అసలు.
ఆహా.
ఇదివరకు వ్యాపారాలు అంటే చాలా బాగుండేయండి కరోనాకు ముందు.
అదండి.
కరోనా వచ్చాక బాగా ఇది అయిపోయిందండి. ఈ ఎళ్ళకెళ్ళిపోతాం ఆటోలు, ఈ మోటార్ సైకిల్ అవి ఉండటం వల్లనే చాలా ఇబ్బంది పడుతున్నారు జనం.
ఉమ్.
సంతలో అయితే మార్కెట్ అసలు ఏమీ లేదండి, లేదు లేదు అసలు ఏమీ లేదండి వ్యాపారం.
లేదండి. ఆహా. ఈ సంత ఎంతకాలం నుంచి ఉందండి మ్యాక్సిమం?
సంత ఇది పూర్వకాలం నుంచి ఉందండి.
ఏ? ఒక నాలుగైదు తరాల నుంచి.
మా పూర్వ పూర్వ నాలుగైదు తరాలు, మూడు తరాలు, నాలుగు తరాల నుంచి ఉందండి.
ఆహా.
ఎప్పటి నుంచి ఉందండి. ఇది కిలోమీటర్న్నర సంత అండి.
ఆహా.
ఇది కిలోమీటర్న్నర సంత అండి.
కిలోమీటర్న్నర సంత. ఆహా.
చుట్టుపక్కల విలేజ్ అందరూ ఎక్కడి నుంచి కూడా మీ గోదావరి అవతల నుంచి కూడా వచ్చి ఇక్కడ కొనుక్కునేవారు.
అదే
అలాంటిది ఎక్కడికెక్కడ ఈ జనం ఇది అవుతాం వల్ల కరోనా వచ్చాక వ్యాపారాలు ప్రతి ఒక్కరు వ్యాపారాలు పెట్టేయడం వల్ల జనాలు అయిపోయింది వ్యాపారం.
అదే. ఓ-
అంటే అంతకు ముందు అయితే వ్యాపారాలు బాగుండి, ఇప్పుడైతే కనుక మోటార్ సైకిల్లో ఇళ్ళకి వెళ్ళిపోతాం, డోర్ డెలివరీ, ఆటోలు వెళ్ళిపోవటం వల్ల వ్యాపారాలు మొత్తం పాడైపోయినాయి.
ఉమ్, ఉమ్.
అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ వ్యాపారం ఉంది ఇప్పుడు.
అదండి. ఓకే అండి.
అందరనే కదా, ఎవరైనా చేసేవాళ్ళు మామూలుగా నెగిటివ్ ప్లస్ అయితే చేసేవాళ్ళు ఎవరు లేరు దీంట్లో వ్యాపారం.
ఉమ్,
కొత్త వాళ్ళు ఎక్కువైపోయారండి.
ఓకే.
కొత్త వాళ్ళు ఎక్కువైపోయారండి. కొత్త వాళ్ళు ఎక్కువైపోవడం వల్ల వ్యాపారాలు మొత్తం పాడైపోయినాయి.
అదే
పాత వాళ్ళకే ఛాన్స్ లేదండి వ్యాపారాలు.
అదే అదే
వ్యాపారం ఇది వరకు ఎవరు చాలా బాగుంది వ్యాపారాలు అండి. ఇప్పుడు కరోనా వచ్చి మొత్తం పోయిందండి.
ఆహా. అదే అండి అదే. పేరు సార్?
నా పేరు బొల్లం శ్రీనివాసరావు.
మోహన్ శ్రీనివాస గారు. ఏ ఊరండి?
మాదా వీరవాసరం.
వీరవాసరం అండి.
నెగిటివ్ అయితే వంకాయలపాలెం.
ఆహా. ఈ కాయగూరల వ్యాపారం ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
అబ్బో, నా చిన్నప్పటి నుంచి పది సంవత్సరాల నుంచి చేస్తాను. ఆ పది అంటే ఇప్పుడు ఇంచుమించు ఫార్టీ నలభై సంవత్సరాలు.
పది సంవత్సరాలు. ఆహా. ఈ సంత ఎలా ఉంటుందండి యాక్చువల్?
వ్యాపారం ఇదివరకంటే మామూలుగా కరోనా రాకముందు బాగానే ఉండేది. ఇప్పుడు కరోనా వచ్చి మొత్తం వ్యాపారం రోడ్డు అయిపోయింది మా. అది
మొత్తం మొబైల్ మార్కెటింగ్ అయిపోయింది అంటారు.
అంతా ఆటో ఆటోలు సైకిల్ మొత్తం ఇవన్నీ అయిపోయింది.
ఓకే.
అది
ఎలా ఉందండి ప్రస్తుతానికి మార్కెట్?
మార్కెట్ ఏముంది, ఏమో వ్యాపారం చేయాలని చేస్తున్నాం అంతే. అంతే అంతే తప్ప ఏం లేదు.
అంతే అండి. ఆహా.
వ్యాపారాలు సినిమాలు గట్రా ఇంకేం లేదు. చేసేవాళ్ళు ఎక్కువ అయిపోయారండి ఇప్పుడు, మీకు అర్థం లేదా?
అదే
ప్రతి ఒక్కడు చేసేయాలి వీలేస్తారు. మీకు అర్థమైందా?
అదండి అదే.
నాలుగు చేశాను.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మన సంతలో ఉన్నటువంటి ఆ పనసకాయ అనేది ఒలుస్తున్నారండి. పనస అంటేనే ప్రత్యేకమండి. అందులోకి మనకు కావాల్సినటువంటి చిరు చిరుబండారాలు కూడా ఇక్కడ అమ్మడం జరుగుతుందండి. అంటే పకోడీలు కానీ, లేకపోతే సమోసాలు కానీ, అలాగే ఇక్కడ కావాల్సినటువంటి ప్రతి ఐటమ్ అనేది అద్భుతం అండి. అలా కనిపించేటువంటి అద్భుతమైనటువంటి స్వీట్స్ కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ప్రతి స్వీటు మీకు అందరికీ అవగాహన ఉండి ఉంటుందండి. సంతలో దొరికేటువంటి ప్రతి కోవా కానీ, లేకపోతే అక్కడ ఉండే హల్వా కానీ ఒక ప్రత్యేకత అండి. అలాంటి అందమైన స్వీట్స్తో పాటు వేడి వేడిగా వేసేటువంటి బజ్జీలండి. అందులోకి మిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం అండి అందరికీ. అలాంటి మిరపకాయ బజ్జీలు కూడా ఇక్కడ వేస్తూ ఉంటారండి. అలా శనివారం రోజునాడు ఈ పాలకొల్లు సంతలో జరిగేటువంటి ప్రతి ఐటము ఒక అద్భుతం అండి. ఎలాంటి సంతలు అనేవి ప్రస్తుత కాలంలో చాలా తక్కువగా ఉన్నాయండి. అలాంటి సంతల్లో ఇటువంటి చిరుబండారాలు కానీ, మనకు కావాల్సిన వస్తువులు కానీ చాలా తక్కువగా దొరుకుతున్నాయని చెప్పొచ్చు. అలాంటి వస్తువులు లభించేటువంటి అందమైన మార్కెటే ఈ సంతలండి.
అలాగే కొద్ది ముందరకు వచ్చేటప్పటికి పది రూపాయల సామానం కింద ఇక్కడ మనకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు, అదేనండి వంట సామానుకు ఉపయోగపడే ప్రతి సామానం దొరుకుతుందండి. అలాగే ముందుకెళ్ళే కొద్దీ సంత అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. సాయంత్రం అయ్యేటప్పటికి ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. అలాంటి సంతని మనం చూడడానికి ఈ వీడియో తీయడం జరిగిందండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నానండి. ఎందుకంటే మన పాలకొల్లులో జరిగేటువంటి సంత భారతదేశంలోనే ఒక ప్రత్యేకమైన సంతగా చెప్పవచ్చండి. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you so much.